గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షకులందరికీ నమస్కారం. అయితే దేవీ శరన్నవరాత్రములు రాబోతున్నాయి. అయితే దేవీ శరన్నవరాత్రముల్లో పూజ ఎలా చేసుకోవాలి, కలశస్థాపన ఏ రకంగా పెట్టుకోవాలి, ఎటువంటి నైవేద్యాలు పెట్టాలి, ఉపవాసాలు ఏ రకంగా ఉండాలి, లేదా అఖండ దీపం పెట్టాలా పెట్టక్కర్లేదా, ఇలాగ అనేక రకాల సందేహాలు, పూర్తి సందే సందేహాలన్నిటికీ కూడా సమాధానంగా మీకు ఈ వీడియోలో అన్ని విషయాలు మీకు కూలంకుషంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పూర్తయ్యేదాకా కూడా చూడండి. అలాగే మొట్టమొదటి నా కోసం మీరు ఒక్కసారి కింద కామెంట్లో జై భవానీ అని ఒక కామెంట్ పెట్టి ఒక లైక్ కొట్టండి, అప్పుడు చూడడం ప్రారంభం చేయండి. ఇక ప్రతి అవతారానికి కూడా అష్టోత్తరం చదవాలా అండి అని మొట్టమొదటి అనుమానం. ఎందుకంటే సాధారణంగా అమ్మవారి యొక్క అవతారాలు దశావతారాలు ఉంటూ ఉంటాయి. అయితే రోజుకొక అవతార స్వరూపంగా అమ్మవారిని మనం ఆరాధన చేస్తూ ఉంటాం. కాబట్టి పూజ చేసుకునేటప్పుడు ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క అష్టోత్తరం చదవాలా అండి అని చాలామంది అడుగుతూ ఉంటారు. అయితే మీకు అవకాశం ఉండి, మీకు అష్టోత్తరం పుస్తకం ఉండి, మీకు చదవగలిగే అవకాశం ఉంటే ఏ రోజు ఏ అవతారమో ఆ అష్టోత్తరం చదవడం చాలా విశేషము. లేదండి మేము అవన్నీ చేయలేము, మా దగ్గర ఒకటే అష్టోత్తరం అంటే కనుక దుర్గా అష్టోత్తరాన్ని అన్నింటికి పారాయణ చేసినా తప్పేమీ లేదు, నష్టమేమీ లేదు. రోజు లలితా సహస్రంతోటైనా, దేవి ఖడ్గమాల స్తోత్రంతోటైనా, దుర్గా స్తోత్రంతోటైనా ఖచ్చితంగా రోజు పూజ చేసుకోవచ్చు. కాబట్టి అలాంటి అనుమానాలు ఏం పెట్టుకోకండి. అవకాశం ఉంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్తోత్రం చదువుకోవడం ఇంకా విశేషము. రెండో విషయం, చాలామంది దుర్గా సప్తశతి పారాయణ చేద్దాం అనుకుంటున్నామండి, ఎవరో చెప్పారు అది చేసేస్తే మాకు విశేషమైనటువంటి అమ్మవారి అనుగ్రహం వచ్చేసి ఇంకా అద్భుతం జరిగిపోతుందట, మా జీవితంలో తలకిందులు అయిపోతుందట, కోట్లు కురిసేస్తాయట, ఇంకా ఏమీ లేదు మేము మహారాజులు అయిపోతామట అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. మంచిదే, నిజమే, అవన్నీ కూడా చెప్పినవన్నీ అక్షర సత్యాలే. కానీ ఒక్క అక్షరం ఒక్క ఒత్తు కూడా తప్పు లేకుండా చదవగలిగేటటువంటి సమర్థత మీకుండి మీరు గురుముఖతః ఈ సప్తశతికి సంబంధించినటువంటి ఉపాసన తీసుకుని లేదా మంత్రోపదేశం తీసుకుని దానికి సంబంధించినటువంటి మంత్రాలు కూడా బీజాక్షరాలు తీసుకుని పారాయణ చేస్తే తప్ప ఎవరికి వాళ్ళే మేము ఏదో లలితా సహస్రం పారాయణ చేసేస్తాం, విష్ణు సహస్రం పారాయణ చేసేస్తాం కాబట్టి దానికి లాగే దుర్గా సప్తశతిని కూడా పారాయణ చేసేస్తామంటే కుదరదు. ఎందుకంటే అది చాలా శక్తివంతమైనటువంటి అనుష్ఠానంతో కూడుకున్నటువంటి పారాయణ విధానం. కాబట్టి దానికి గురుముఖతః ఉపాసన లే లేందే లేదా గురుముఖతః దానికి సంబంధించినటువంటి పరిపర పరంపర లేందే మంత్రం పుచ్చుకుందే చేయడానికి పనిచేయదు. కాబట్టి ఎవరు కూడా ఆ రకంగా దేవీ సప్తశతిని చదవకండి. దానివల్ల వచ్చే లాభం కన్నా నష్టాలు వెయ్యి రెట్లు మీకు అలా చదివితే. లేదా మీకు ఏదైనా మీకు రాదనుకోండి, మీ బ్రాహ్మణులు పెట్టుకోండి, పెట్టుకుని చక్కగా మీ ఇంట్లో పారాయణ చేయించుకుని హోమం చేయించుకోండి. లేదా మా పీఠం ఉందనుకోండి, మా పీఠంలో ఈ నవరాత్రులు పది రోజులు కూడా చక్కగా దేవీ సప్తశతి పారాయణ జరుగుతుంది, బోల్డ్ రకరకాల హోమాలు అన్నీ జరుగుతాయి. అవి మీకు చివరిలో చెప్తాను మీకు. కాబట్టి ఆ రకంగా చేయించుకోండి తప్ప సొంతంగా ఏదో వచ్చేస్తుందని చెప్పేసి తప్పులతో దుర్గ సప్తశతిని పారాయణ చేయకండి, చేయకూడదు. ఇక ప్రతిరోజు కూడా కుమారి పూజ చేయొచ్చండి, సువాసిని పూజ చేయించండి. ఎందుకు చేయకూడదు? బ్రహ్మాండంగా చేయొచ్చు.
కుమారి పూజ అంటే ఏమీ లేదు, అమ్మవారిని సాక్షాత్ అమ్మవారినే చిన్నపిల్లల రూపంలో పిలిచి మనం సాక్షాత్తు అమ్మవారే కూర్చున్నట్టుగా భావించి ఆ పూజలన్నీ చేసి పరిచారాలన్నీ చేస్తాం. అలాగే సువాసని, ఒక సువాసని అంటే ముత్తైదుని తీసుకొచ్చి అలాగే అమ్మవారి స్వరూపంగా భావించి అలాగే అలంకార ద్రవ్యాలన్నీ కూడా ఇచ్చి పూజిస్తాం అనమాట. అది కూడా మా పీఠంలో జరుగుతుంది. కాబట్టి ఆ రకంగా మీరు కూడా చేసుకోవచ్చు. ఇక కలశస్థాపన చెయ్యాలండి, చెయ్యకుండా మనం పూజ చేసుకోవచ్చా? కలశస్థాపన చేసుకోవడం చాలా మంచిదండి. మాలాంటి పీఠాల్లో కలశస్థాపన చేయిస్తాం మేము, మాకు ఇచ్చేస్తే కలశ మేము పెట్టి పూజ చేసి పది రోజులు పూజగా మీకు ఇస్తుంటాం. లేదా మీరు ఇంట్లో కూడా కలశస్థాపన చేసుకోవచ్చు. ఆ రకంగా కలశస్థాపన చేసుకుని ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలో, లేదా భవానీమాల వేసుకుని, లేదా ఇంట్లో కలశ పెట్టుకుని ఎలా పూజ చేసుకోవాలో అన్ని రకాల మీకు విధానాలు కూడా మీకు వీడియోలుగా తయారు చేస్తాం. మీకు పూజలు దొరకకపోయినా లేదా పూజలు చేసుకోవాలో తెలియకపోయినా ఇబ్బంది పడకుండా చక్కగా నవరాత్రములు కలస పెట్టుకుని ఎలా పూజ చేసుకోవాలో వీడియో తయారు చేసి దానికి సంబంధించినటువంటి పూర్తి వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు పూర్తి వీడియో వస్తుంది. అది పెట్టుకుని మీరు చక్కగా ఇంట్లో కలస పెట్టుకుని హాయిగా పూజ చేసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఆ రకంగా పూజ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక ఎటువంటి పుష్పాలు, ఎటువంటి పత్రి వాడాలండి అని సాధారణంగా అమ్మవారికి ఈ యొక్క నవరాత్రములో ఎరుపు రంగుకి సంబంధించినటువంటి పుష్పాలతో పూజించడం అనేటటువంటిది చాలా శ్రేష్టము. అయితే అమ్మవారికి ఏమి అక్కడ పత్రి అనేటటువంటి విధానం చెప్పలేదు, కానీ పుష్పాలనే విశేషంగా సుగ అంటే సంపెంగి పువ్వులు వాడచ్చు, లేకపోతే గులాబీ పువ్వులు వాడచ్చు. సువాసన వచ్చేటటువంటి ఎటువంటి పుష్పాలైనా మల్లె పువ్వుల దగ్గర నుంచి జాజి పువ్వుల దగ్గర నుంచి ఏదైనా వాడచ్చు. అదిగాని ఏ వాసన లేని గడ్డి పువ్వులు పెట్టుకొచ్చి పూజ చేశారనుకో, బంతి పూలు చామంతి పూలు లాంటివి ఏం ప్రయోజనం లేదు. కాబట్టి సువాసన వచ్చే పుష్పాలు పట్టుకొచ్చి పూజ చేయండి. అలాగే రోజుకి ఒక రకం నైవేద్యం పెట్టాలా అండి అని ఖచ్చితంగా పెట్టడం చాలా శ్రేష్టం. ఏం చేత మనం రోజు పప్పు అన్నమే తింటున్నామా? ఓ రోజు పప్పు, ఓ రోజు రోజు బెండకాయ కూర తింటున్నావా, ఓ రోజు బీరకాయ తింటాం, ఓ రోజు బెండకాయ తింటాం, ఓ రోజు దొండకాయ తింటాం. అంచేత రకరకాలు తింటాం కదా. అంచేత అమ్మవారు కూడా రోజు పులిహార పులిహార పులిహారే కాదు, పులిహారతో పాటుగా దద్దోజనము, చక్కెర పొంగలి, అమ్మవారికి స్వీటు హాట్ని కూడా ఇష్టమే, అంతసేపు హాటే కాదు. అంచేత అమ్మవారికి నాలుగు రకాలు పెట్టండి, నష్టమేమీ లేదు. కుదిరితే రోజు నాలుగు రకాలు పెట్టినా పర్వాలేదు. శుభ్రంగా అమ్మవారు అయితే చక్కగానే తింటుంది, ఏం ఇబ్బంది ఏమీ లేదు, మీ భక్తితో పెట్టాలి. కానీ అలా అని చెప్పేసి అమ్మవారు తినేస్తుందేమో అనుకోకండి, అమ్మవారు మానసికంగా తింటుంది తప్ప మీరు వ్యావహారికంగా మీకే ఇస్తుంది తిరిగి ఆ ప్రసాదాన్ని. కాబట్టి అలాంటి భయాలు ఏం పెట్టుకోకుండా చక్కగా కుదిరిన నైవేద్యాలు పెట్టడం మంచిది. ఇక రెండు పూటల పూజ చేయాలండి అని అయితే ఇక్కడ ప్రధానంగా దీక్ష చేపట్టేవాళ్ళు అంటే భవానీమాల వేసుకుని లేదా భవానీమాల వేసుకోకుండానే కలస పెట్టుకుని ఇంట్లో దీక్ష చేస్తామండి నవరాత్రులు అనుకునేవాళ్ళు మాత్రం ఖచ్చితంగా రెండు పూటలా పూజ చేయాలి. సమయాన్ని చేసుకోవడం మంచిది. కొన్ని కొంతమంది ఆఫీసులో ఉండేవారు ఇబ్బంది పడేవారు, ఒక గంట అరగంట అటు ఇటు అయినా నష్టమేమీ లేదు. కొంతమందికి రాత్రి పది అయిపోతుంది ఆఫీస్ నుంచి వచ్చేసరికి, చేసుకోవచ్చా అండి? ఎందుకు చేసుకోకూడదు, చేసుకోవచ్చు. ఎంచేత మీకు కుదరక చేస్తున్నారు, అంతేగాని సాయంత్రం ఆరు గంటలకు శుభ్రంగా పడుకుని ఎనిమిది గంటలకు లేచి చేయట్లేదు కదా, ఎంచేత అవకాశం లేక. కానీ భవానీ మాల వేసుకున్న వాళ్ళు కూడా అలాగే అవకాశం ఉంటే టైము చేసేసుకోవడం మంచిది. కాబట్టి రెండు పూటలు మాత్రం పూజ చేయండి, ఒక గంట అటు ఇటు అయినా నష్టమేమీ లేదు. కాకపోతే కుదిరినా సరే అలా మాత్రం చేయకండి.
ఇక కుంకుమార్చన స్త్రీలే చేయాలా పురుషులు చేయొచ్చా? ఇది చాలా పెద్ద ధర్మ సందేహం. ఎంచేత అంచేత కుంకుమ అనేటటువంటిది హరిద్రం లేదా ముత్తైదు స్వరూపం లేదా సౌమంగళ్య సౌమంగళ్యత్వానికి సంబంధించినటువంటిది కాబట్టి అమ్మాయిలే చేయాలి, ఆడవాళ్ళు ఏమీ ఎక్కడా రాయలేదు అలాగా. అంచేత అబ్బాయిలు లేదా మగవారు కూడా చక్కగా కుంకుమ పూజ చేయొచ్చు, చేయాలి. భార్యాభర్తలు కలిపి చేసినా విడివిడిగా చేసినా కుంకుమ పూజ స్త్రీ పురుషులిద్దరూ కూడా చెయ్యవచ్చు. అదేమి ప్రత్యేకంగా ఆడవాళ్ళకే అని అక్కడ రూల్ ఏమీ లేదు. ఇక రెండో విషయం, నవరాత్రములు కుదరకపోతే త్రిరాత్రి వ్రతం చెయ్యొచ్చా అండి అని. ఇది చాలా పెద్ద విషయం. ఎందుకంటే చాలామందికి తొమ్మిది రోజులు కుదరవు, లేదా కొంతమందికి నెలసరి వస్తుంటుంది. అంచేత ఫస్ట్ కొంతమందికి నెలసరి ఇబ్బంది ఇబ్బంది అవుతూ ఉంటుంది. మరి ఏంటండి, అందుకనే మూలా నక్షత్రం రోజు దగ్గర నుంచి ప్రారంభించుకుని అలాగే మనకి మహర్నవమి విజయదశమితో పాటుగా చక్కగా దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి చాలా విశేషమైనటువంటి త్రిరాత్రి వ్రతం అంటారు. కాబట్టి ఆ మూడు రోజులైనా సరే ప్రత్యేకంగా కలసపెట్టుకుని పూజ చేసుకోవచ్చు, నష్టమేమీ లేదు, తప్పేమీ కాదు. అయితే మధ్యలో విగ్రహం వస్తే ఏం చేయాలండి? చాలామంది మొట్టమొదటి రోజు కలస పెట్టేస్తారు, అదే మధ్యలో ముట్టు అవుతారు లేదా బహిష్ట అవుతారు, లేదా ఏదో ఎవరో పోతారు, ఏదో సమస్య వస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే అని అనుమానం. అలాంటప్పుడు ఏం చేయాలంటే పూజ చేసేటటువంటి అవకాశం లేదు. మీ ఇంట్లో ఎవరైనా వేరే వాళ్ళు ఉంటే పూజ చేసే పూజ చేయడానికి అవకాశం, వాళ్ళ చేత పూజ చేయించవచ్చు. మీ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వాళ్ళకి ఏమైనా ఇబ్బంది లేకపోతే చేయొచ్చు, వాళ్ళ చేత చేయించవచ్చు. లేదు అంటే కనుక ఆపేసేసి అంతా పూర్తి అయిపోయిన తర్వాత ఒకేసారి ఉద్వాసన చెప్పేసుకోవాలి తప్ప ఇంకా మధ్యలో విగ్రహం వచ్చిన తర్వాత కొన్ని రోజులు ఆపి కొన్ని రోజులు ఎదరికి వెళ్ళి ఇంకా అదేమి అది దీక్షగా పనిచేయదు. దీక్ష అయిపోయినట్టే, పూర్తి అయిపోయినట్టే ఇంకా మీకు. అయితే నవరాత్రముల్లో సూతకం వస్తే ఏంటి పరిస్థితి అంటే కనుక ఖచ్చితంగా సూతకం వస్తే సూతకం పట్టాలే తప్ప కొంతమంది ఏం చేస్తారంటే, అబే మేము పట్టమండి, మేము దీక్షలో ఉన్నాం కదండి, ఎవరో పోయారు కానీ మేము పట్టట్లేదండి. ఎందుకు పట్టరండి? పట్టకపోవడానికి అదే కుదరదండి. ఏం చేస్తారంటే మీ ఇంటి పేరు వాళ్ళు పోయారు అంటే అది మీకు వచ్చేసినట్టే. ఇంకా మీరు పట్టినా పట్టకపోయినా మీకు అది ఉంది, మీకు మైలు ఉంది. ఎవరో ఎవరికో అది పురుడు వస్తుంది, పురుడు వచ్చేది, అవే పురుడు మంచి అంటారు కదండి, పురుడు మంచి మైలు అయితే కదండి, అంచేత మీరు పట్టక్కర్లేదు. ఇది అలా ఏం కుదరదు. ఆ రెండు మైలుకు సమానమే, రెండింటికి మైలుకి ఒకటే విధానం. కాకపోతే ఇది కొంచెం శుభపరమైన మైలు, అది అశుభపరమైన మైలు తప్ప రెండు మైలే, రెండు పూజలకి అయితే పనిచేయవు. కాబట్టి ఆ రకంగా మీరు దీక్షలు చేపట్టే పరిస్థితి కనపట్టలేదు, చేసుకోకూడదు. ఇక స్త్రీలు బహిష్ట అయితే ఏం చేయాలండి అంటే కనుక ఇందాక చెప్పినట్టుగానే బహిష్ట అయినటువంటి స్త్రీలు ఇంట్లో మీ మగవారి చేత పూజ చేయించవచ్చు, తప్పేమీ కాదు. ఇక అఖండ దీపం పెట్టాలా అండి అని ఇందా అయితే అఖండ దీపం పెట్టాలన్నట్లయితే కనుక ఖచ్చితంగా పెట్టడం శ్రేష్టం. కానీ దాన్ని పోషించగలిగితే, అంటే అది ఘనమైపోకుండా పది రోజులు కాపాడగలిగితే పెట్టండి. అంతేగాని పెట్టేసి ఎక్కువ ఆరిపోతే మళ్ళీ వెలిగిస్తామండి, లేకపోతే ఏదో అండి, కుదరదు. అలాగా అఖండ దీపం అంటే ఆరిపోకుండా చూసుకునే దీపం అని అర్థం, దాని పేరే అఖండం. అంటే దీక్ష అయ్యేదాకా వెలుగుతూనే ఉండాలి. లేదు మీకు అవకాశం లేదు, మీరు పొద్దున పోతే రాత్రి దాకా రారు, చూసేవాళ్ళు ఉండరు, ఏమో ఏం జరుగుతుందో అనుకుంటే మాత్రం పెట్టకండి. రోజు పొద్దున సాయంత్రం మామూలుగా దీపారాధన చేసుకోండి దేవుడి దగ్గర చాలు. ఇక ఉపవాసం ఉండాలండి అంటే సాధారణంగా ఏకభుక్తము చేయమన్నారు. కానీ ప్రస్తుతం షుగర్లు, బీపీలు రకరకాల సమస్యలు వచ్చేయడం వల్ల అలా ఎవరికీ కుదరటం లేదు. కాబట్టి ఒంటిపూట భోజనం చేసి మిగతా రెండు పూట్ల పలహారం టిఫిన్ చేయొచ్చు.
పాలు తాగి ఉండగలిగితే ఉండడం మంచిదే, కానీ ఈ మధ్యకాలంలో ఎవరు అలా ఉండలేకపోతున్నారు, జాగ్రత్త. ఇంకా తిరిగి భిక్షలు వడులు ఎక్కువైపోయాయి, నాలుగు రకాల పదార్థాలతో భిక్షలు చేసేసే పరిస్థితి. అసలు నిజంగా చెప్పాలంటే ఉత్తు రోజుల్లో కన్నా మాల వేసుకున్నప్పుడే వీళ్ళకి శుభ్రంగా పంచపక్ష పరమాణాలు ఎవరో ఒకరు భిక్ష పెడుతున్నారు గొప్పకి. ఆ గొప్పకి నా స్వామి రంగా నూట ఎనిమిది రకాలు, లేకపోతే యాభై నాలుగు రకాలు, ఇరవై ఏడు రకాలు వేసి పెడుతున్నారు. టిఫిన్లు కూడా పద్నాలుగు రకాలు, పదమూడు రకాలును. సరే పెట్టేవాళ్ళు తినేవాళ్ళు వాళ్ళ ఇదనుకోండి, కానీ మితాహారం చెప్పాడు ఇక్కడ. స్వల్పంగా తినమన్నాడు, ఇంత తినమన్నాడు, ఏది ఏదో శరీరాన్ని పోషించుకోవడానికి అది, అంతేగాని భిక్ష పెడుతున్నారు కదా అని తినేయడం శుభ్రంగాను కాలక్షేపం చేయడం మంచిది కాదు. ఇక ప్రతిరోజు కూడా అవతారం మార్చి పూజించాలా. ఇంట్లో చేసుకునే వాళ్ళు అవతారాలు ఏం మార్చక్కర్లేదండి. ఉన్నటువంటి అమ్మవారి స్వరూపాన్ని అవతార స్వరూపంగా భావించి చక్కగా పూజ చేసుకుంటే సరిపోతుంది తప్ప ఇంతకన్నా వ్యవహారాలు ఏవి చెయ్యక్కర్లేదు. అయితే ప్రధానంగా మీకు మరొక విశేషం ఏంటంటే కనుక మా పీఠంలో నవరాత్రముల సందర్భంగా ఈ నవరాత్రములు పది రోజులు తొమ్మిది రోజులు కూడా తొమ్మిది రాత్రులు పది రోజులు కూడా పొద్దున్నే రోజు కూడా అమ్మవారికి మేలుకొలుపు, సుప్రభాతము, అభ్యంగన స్నానము, కుమారి పూజ, సువాసిని పూజ, గోపూజ, దాంతోపాటుగా ఎంతమంది ముత్తైదువులు వచ్చినా అందరి చేత కుంకుమ పూజ, కోటి కుంకుమ పూజ ఉచితంగా చేయించడం జరుగుతుంది. అలాగే ఎంతమంది వచ్చినా ఉచితంగా అన్నదానం చేస్తాం మా పీఠంలో. అలాగే మధ్యాహ్నం మాటలు ఏంటంటే గణపతి, లక్ష్మీ గణపతి, గాయత్రి, నవగ్రహ, రుద్ర, చండీ హోమాలు, ఈ చండీ హోమాలన్నీ కూడా జరుగుతాయి తొమ్మిది రోజులు కూడాను. అలాగే దాంతోపాటుగా రాత్రి ఈ యొక్క సువర్ణ పుష్పార్చన, ఊయల సేవ, దర్బారు సేవ, నీరాజన మంత్రపుష్పాలు, ఇన్ని కార్యక్రమాలు మా పీఠంలో జరుగుతాయి. కాబట్టి ఈ కార్యక్రమాల్లో మీరు అందరూ పాల్గొనవచ్చు. దీనికి ఏంటంటే మీరు మీ గోత్రాలు, మీ పేర్లు, మీ ఇంటి అడ్రస్తో సహా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ గోత్రాల పేర్లు మేము రాసుకుని మా పీఠంలో జరిగే అన్ని రకాల కార్యక్రమాలు కూడా మీ గోత్రనామాలతో జరిపించి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మేము మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. అయితే దీనికి అయ్యే రుసుము ఎంత అయ్యా అన్నట్టయితే కనుక రెండు వేల రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ గోత్రాల పేర్లు నమోదు చేసుకోండి. మళ్ళీ సంవత్సరం దాకా ఇలాంటి అవకాశం రాదు. ఇందులో పాల్గొనడం వల్ల మీకు విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, వ్యవసాయం, అలాగే ఆర్థిక వృద్ధి, ముఖ్యంగా రుణ విముక్తి, కోర్టు సమస్యల నుంచి బయటపడడంతో పాటుగా విదేశీ ప్రయత్నాలు, విదేశీ ప్రయాణాలు, ఇలాగ మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మికపరమైనటువంటి బలం కలుగుతాయి. గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. అందులోని చండీ హోమాలు, తర్వాత నవావరణార్చన, సో మామూలుగా శ్రీచక్రార్చన ఒకటి చేస్తామేమో, చాలా చాలా శక్తివంతంగా మీకు పనిచేస్తుంది. మీకు ఏదైనా ఎటువంటి కోరుకున్నా తీరని కోరిక నెరవేరుతుంది. కాబట్టి అలాంటి కార్యక్రమంలో అందరూ పాల్గొనే ప్రయత్నం చేయండి అని ముందుగానే మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అలాగే నా కోసం మీరు చేయవలసిన చిన్న పని, ఈ ఈ వీడియో కింద కామెంట్లో జై భవానీ అని ఒక కామెంట్ పెట్టండి, ఒక లైక్ కూడా కొట్టండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రాబోయే రోజులు ఇలాంటి మంచి మంచి వీడియోలన్నీ కూడా మీకు ఈ ఛానల్ ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ స్వస్తి.